Welcome back to our channel friends. Today new video thumbnail చూసే ఉంటారు. ఈరోజు నేను వెళ్ళేది kondagattu మెట్లమార్గం. నేను ఉండే కొండగట్టే మెట్ల మార్గం, దట్టమైన అడవి మధ్యలో ఈ మెట్ల మార్గం ఉంటుంది కొండపైకి ఎక్కడానికి. అది ఎలా ఉంది అనేది ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన telangana లో జగిత్యాల జిల్లా kondagattu పుణ్యక్షేత్రం, kondagattu మెట్ల ద్వారా గుట్టెక్కబోతున్నాను. Let start video. Kondagattu highway road, బస్సులు ఆగే ప్లేస్ ఇదే చూడండి ఫ్రెండ్స్. నేను ఇది kondagattu గుట్ట కింద ఇది బస్సులు ఎక్కిన ఆగుతాయి. ఇక్కడ దిగి ఇక్కడ నుంచి ఇది గుట్టెక్కే తోవ. ముంగడికి వెళ్తే టాక్సీలు ఉంటాయి, ఆ టాక్సీ ఎక్కి పైకి వెళ్ళాలి. అయితే మెట్ల మార్గం ఎలా ఉంది, ఎక్కడుంది అనేది అన్ని డీటెయిల్స్ చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఒక వ్యక్తి వెళ్తున్నాడు ఎక్కుకుంటా, మీకు కనబడటం లేదు. ఇక్కడికైతే చేరుకున్నాను. ఇక్కడ వరకు అయితే బండి పెట్టేశాను. ఇక ఇక్కడ నుంచి నడుచుకుంటూ ఎక్కాలి, టూ కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ కోళ్ళు మేకలు వస్తారు బేతల స్వామి పేరు మీద. యా వెళ్దాం, ఎక్కడ వరకు చూపిస్తాను మీకు.
చూస్తున్నారా ఫ్రెండ్స్, మామూలుగా లేదు, మొత్తం దట్టమైన అడవి మధ్యలో ఈ మెట్ల మార్గము. ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఒక సగం ఎక్కాను, ఇంకా సగం ఉంది. కానీ ఈ వీడియో ఎక్కువగా రీచ్ అయ్యి ఎక్కువ వ్యూస్ వస్తే అప్పుడు కింద నుంచి పై వరకు మొత్తం ఎక్కి పైన టెంపుల్ కూడా వ్యూ కూడా నేను మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసి ఎక్కువ వ్యూస్ వచ్చేటట్టు చేస్తారని అనుకుంటున్నాను. దట్టమైన అడవి మార్గంలో ఈ మెట్ల మార్గం ఉంది ఫ్రెండ్స్. అండ్ సోలోగా రావడానికి మాత్రం ట్రై చేయకండి, ఎందుకంటే అలా ఉంది ఈ మార్గము. చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. కొండగట్టే ఫ్రెండ్స్. అండ్ మీరు ఎక్కువగా ఈ వీడియోను రీచ్ అయ్యే విధంగా మీరు ఎక్కువగా ఈ వీడియోని షేర్ చేసి ఎక్కువ వ్యూస్ వస్తే మాత్రం కంపల్సరీ నేను కింద నుంచి పై వరకు పూర్తిగా మెట్ల మార్గం మొత్తం వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అండ్ thank you, video ఇంతవరకు ఇంటి వరకు చూసినందుకు thank you friends. And video నుంచి లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. See you.
Subscribe చేయండి దోస్తులు, లేటెస్ట్ వీడియోలు వస్తూనే ఉంటాయి.